నన్ను తీయ బాగా వచ్చింది.
గొప్పగా చేసినావులే పని. ఎంత ఎంత పనికి
ఇంద్రవ్వా వాషింగ్ మిషన్ వేసి ఉతికేస్తాను. దున్నుకో వెళ్ళము, సెలవు ఈరోజు.
వెళ్ళమా షాప్కి? సెలవా? నేను ఇంకా స్నానం చేయలేదు, చేయాలి.
చేయడు చేయకుండా
తొమ్మిదిన్నర అయిపోయింది, ఇంకా స్నానం చేయలేదు ఈరోజు. ఓ చేసి ఇంకా షాప్కి అయితే బయలుదేరిపోవాలన్నమాట. అసు అయితే మొత్తం ఆరేస్తుంది. కింద కసు
కిందనే వేయమంది మీ అమ్మ.
కింద వేద్దాం,
అదొకటే.
కిందనేమందా చూడు సార్, ఎంత ఎంత పంచదార ఉంటుంది అడుగుకి.
నేను
పంచదార అడుగు
మరి కలుపుతుంటే గాబరైపోతున్నావు ఇచ్చి ఇచ్చి అని. మరి పందరు ఉండిపోదా? ఏ తీసుకెళ్ళకుండా బండి ఊరికి ముందర తీసేస్తావు.
అదే ఇవ్వు
నీ పట్టు, నీ పెట్టు ముందరికి.
ముందుగా ముందుకు అవ్వదు, పడిపోతాయి.
ఎందుకు పడిపోతాయి?
ఇంట్లో పెట్టి
ఏడు తేకుండా వచ్చేసాడు బండి ఊరికి ముందర తీసుకో.
దా ఎక్కు దా. మరి ఇంకేంటి, ఎందుకు వెళ్తున్నావు? ఇప్పటికే లేట్ అయిపోయింది.
వంశీ ఎడమ చేతి
ఆకలేస్తుంది.
షాప్కి అయితే పదకొండుకి వచ్చామన్నమాట. చాలా లేట్ అయిపోయింది ఈరోజు. షాప్ అంతా తీసేసి బయట టిఫిన్ అయితే తినేసి వచ్చాము. ఇప్పుడు ఒంటి గంటన్నర అయింది. అసుకైతే ఆకలేస్తుంది అనమాట. నేను దోశ తిన్నాను, అందుకు నాకు అంత ఆకలేయట్లేదు.
దోశ ఒకటే తిన్నావా?
దోశ, ఒక పూరి, రెండు ఇడ్లీ. అసు నాలుగు ఇడ్లీ తిన్నది. ఇప్పుడైతే ఇంకా భోజనం చేసేస్తాము, పదండి.
అప్పడాలు తెచ్చాం. దాంతో ఫోన్ మాట్లాడానమాట. మాట్లాడినప్పుడు కూర ఏంటి అనేసుకుని అంటే ఇలా చెప్పాను. సడన్ సర్ప్రైజ్గా పంపించింది కూర.
నీరెడ్డికి ఒక స్టోరీ ఉంది అసలు, చెప్పనా?
ఏంటి? నేను ఒకసారి చేశాను.
చిన్నప్పుడు నేను నవోదయ చదివినప్పుడు మా ఫ్రెండ్ ఒక అబ్బాయి ఉండేవాడు, ఆర్టీసీ డ్రైవర్ వాళ్ళ కొడుకు అనమాట. రోజు రోజు వాడిది ఒకటే కూర, నీటెట్టు అనమాట. రెండు తెచ్చేవాడు, నాకు ఒకటి వేసి కూడా ఆడొకటి తినేవాడు.
బాగుంది, జీడిపప్పు కూడా వేసి.
ఈ ఆ తర్వాత మళ్ళీ ఎక్కడ తిన్నాను తెలుసా? మా అక్కల ఇంట్లో తిన్నాను.
నేను ఒకసారి చేశాను, తినలేదు.
అసలు అసలు చేసింది అంతకన్నా వరస్ట్ ఇంకేం లేదు. ఇదైతే టేస్ట్ చాలా బాగుంది, సూపర్ ఉంది. ఇదేం లేదు అసలు, మామూలు కూరలోనే కొట్టేసి వేసేస్తారు నాకు తెలిసి ఇది.
మరి గుడ్డు గుడ్డులాగా ఉంది.
అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా వండుతారు.
సేవాక ఇచ్చి కదా.
పప్పు ఉంది. నేనైతే రెండు నిమిషాలు అన్నం తినేస్తాను, చాలా ఫాస్ట్గా తింటాను. అసు మాత్రం ఇంకా తినలేదు. తినేసి నేను మ్యాంగో కూడా తినేస్తున్నాను, కానీ ఇంకా తను తినలేదన్నమాట. చూడండి కూర్చొని ఇంకా తింటుంది. ఎంతసేపు అసలు తింటావు? గంటలు గంటలు తింటావా ఏంటా? గంటలు గంటలు తింటదట.
బాగుంది.
అలా ఉండదు. కంట్రోల్ చేయడం చేయలేకపోతున్నాం అసలు. మదం ఎక్కిపోయిన అసలు కంట్రోలింగ్ తప్పింది. బయట అయితే వర్షం పడుతుంది, పవర్ అయితే తీస్తాడు అనమాట. అసలు అయితే ఇప్పుడే పడుకుని లేసింది. షాప్కి వస్తే పడుకుంటుంది, బాగా టైం పాస్ చేస్తుంది. మాట్లాడు, చెప్తే మాట్లాడతావేంది?
వర్షం పడుతుంది ఫ్రెండ్స్, ఉప్పు పెట్టేస్తుంది.
చెప్పు, మాట్లాడు, కమాన్.
ఏం మాట్లాడాలి తెలియట్లే. మధ్యాహ్నం అయితే.
అది చూడండి వర్షం వర్షం పడింది ఫ్రెండ్స్. బయట అయితే వర్షం బాదుతుంది ఫ్రెండ్స్. అసు మాత్రం కూర్చుంది చల్లగా, చల్లగాలికి ఎంజాయ్ చేస్తుంది. చూడండి వర్షం అయితే.